ఇప్పుడున్న అనేక బోధనలు ఏది నిజమో తెలుసుకునేటువంటి పరిస్థితుల్లో మనం లేకపోతే మరలా కొత్త కొత్త బోధలు, కొత్త కొత్త సిద్ధాంతాలు క్రైస్తవ సమాజంలో తీసుకొచ్చి అనేక మందిని చాలా మంది కలవరపరుస్తున్నారు. యేసుక్రీస్తు స్వభావం ఏంటండి? బైబిల్ అంతా మనం పరిశోధిస్తే యేసుక్రీస్తు స్వభావం మనకి ఏమని అర్థమవుతుందంటే, కొత్త నిబంధన అంతా చదివితే ఆయన తనను తాను తగ్గించుకునే స్వభావం కనపడుతుందా, హెచ్చించుకునే స్వభావం కనపడుతుందా? ఇప్పుడు తండ్రితో సమానుడు, తండ్రి ఈయన ఈక్వల్, ఈయన అసలు తగ్గడు అని అంటే నిజంగా యేసుక్రీస్తు ఏమంటాడు? ఆయన స్వభావం ఏంటి అసలు? తగ్గించుకునే స్వభావం ఆయన. ఆయన ఇక్కడే ఆఫ్టర్ ఆయనకి ఎందుకు పనికిరానటువంటి శిష్యుల పాదాలు కడిగాడంటే ఆయన తగ్గింపు కనపడడం లేదా? ఇక్కడ శిష్యుల పాదాలే కడిగితే అక్కడ తండ్రికి లోబడితే తప్ప, తగ్గిపోతే ఆయనకి ఏమైనా నష్టం కలుగుతుందా? ఇది ఏమంటారు తెలుసా? నన్ను అలా పిలిస్తే నాకు ఆనందం, తండ్రికి కుమారుడిగా నన్ను పిలవండి, ఆయనకి నేను లోబడి ఉంటూ నాకు ఇష్టమే. ఆయన యేసుక్రీస్తు ఒప్పుకుంటారు, ఏ ఒప్పుకోరట. నువ్వు ఒప్పుకోకపోయినా ఆయన ఒప్పుకుంటాడు. ఎందుకంటే ఆయన మనసు నీలాంటిది కాదు, ఆయన ఆయనది కన్నింగ్ నేచర్ కాదు. నన్ను ఇలాగే పిలవండి, నన్ను ఇలాగేనండి, నన్ను నా స్థాయిని తగ్గించకండి, నా గౌరవం తగ్గించకండి. క్రైస్తవులు ఏమండి, అవసరం తీరేంత వరకు దేవుణ్ణి వేడుకుంటున్నాం. అవసరం తీరిన తర్వాత మరలా దేవుని ఏం చేస్తున్నాం మనం? మర్చిపెడతాం, విసర్జిస్తున్నాం కదండి. ఒకసారి ఆల్రెడీ తగ్గించుకునే స్వభావం ఆయన. ఆయన ఇక్కడే ఆఫ్టర్ ఆయనకి ఎందుకు పనికిరాని తగ్గించుకునే స్వభావం ఆయన. ఆయన ఇక్కడే ఆఫ్టర్ ఆయనకి ఎందుకు పనికిరానటువంటి శిష్యుల పాదాలు కడిగాడంటే ఆయన తగ్గింపు కనపడడం లేదా? ఇక్కడ శిష్యుల పాదాలే కడిగితే అక్కడ తండ్రికి లోబడితే తప్ప, తగ్గిపోతే ఆయనకి ఏమైనా నష్టం కలుగుతుందా? ఇది ఏమంటారు తెలుసా? నన్ను అలా పిలిస్తే నాకు ఆనందం, తండ్రికి కుమారుడిగా నన్ను పిలవండి, ఆయనకి నేను లోబడి ఉంటూ నాకు ఇష్టమే. ఆయన యేసుక్రీస్తు ఒప్పుకుంటారు, ఏ ఒప్పుకోరట. నువ్వు ఒప్పుకోకపోయినా ఆయన ఒప్పుకుంటాడు. ఎందుకంటే ఆయన మనసు నీలాంటిది కాదు, ఆయన ఆయనది కన్నింగ్ నేచర్ కాదు. నన్ను ఇలాగే పిలవండి, నన్ను ఇలాగేనండి, నన్ను నా స్థాయిని తగ్గించకండి, నా గౌరవం తగ్గించకండి. క్రైస్తవులు ఏమండి, అవసరం తీరేంత వరకు దేవుణ్ణి వేడుకుంటున్నాం. అవసరం తీరిన తర్వాత మరలా దేవుని ఏం చేస్తున్నాం మనం? మర్చిపెడతాం, విసర్జిస్తున్నాం కదండి. ఒకసారి ఆల్రెడీ మనం చూశాడు, మన హ్యాండ్ ఇచ్చామని, మరలా మన కష్టకాలం వచ్చిన మరలా మన బ్రతిలాడితే దేవుడికి ఏది గుర్తొస్తుంది? ఇంతకు ముందు.